ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో పండగ పూట ప్రమాదం జరిగింది. సరదాగా గాలిపటం ఎగరవేస్తూ ప్రమాదవశాత్తు భవంతిపై నుండి కింద పడి బాడైతే మృతి చెందాడనమాట. అయితే వివరాల్లోకి వెళ్తే మనం నిర్మల్ పట్టణంలోని గుల్జర్ మార్కెట్ కాలనీలో నలుగురు స్నేహితులు కలిసి గాలిపటాలు ఎగరవేస్తూ ఉండగా ఉజీబ్ అనే బాలు ప్రమాదవశాత్తు భవనం పైనుంచి అయితే దూకడం అయితే జరిగిందనమాట. సో ఒక్కసారిగా కింద పడిపోవడం అయితే జరిగింది. స్థానికుల కథనం ప్రకారం పట్టణంలోని గుల్జర్ మార్కెట్కు చెందిన మహమ్మద్ ఉజీబ్ అనే బాలుడు పాత కూరగాయల మార్కెట్ సమీపంలోని భవనం అంటే ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడిపోయాడంట. తలకు గాయమై అక్కడ వెంట వెంటనే అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగిందనమాట. పరిశీలించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లయితే చెప్పారు. సో కుటుంబం అంతా కూడా పండగ పూట తీవ్ర విషాదం అయితే నెలకొంది ఈ విధంగా తెలంగాణలో మనకి. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.